పరిశుద్ధుడైన మా పరమ తండ్రి, ఈ ఉదయకాల సమయమున మీ పిల్లలకు మేము పాఠం చెప్తుండగా, ఈరోజు బాప్తిజం అనే అంశాన్ని పిల్లలకి బోధిస్తుండగా, పిల్లలు చాలా జాగ్రత్తగా విని, విన్న వాక్యాన్ని విని మర్చిపోయి మోసపరచుకోకుండా విన్న వాక్యం ప్రకారం జీవించడానికి కృప స్వీకరించమని, వాక్యం చెప్తున్న నాకు సమయోచితమైనటువంటి జ్ఞానాన్ని దయచేయమని మా అందరికీ ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసునామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఈరోజు బాప్తిజము అనగా ఏమిటి అంశము. ఈరోజు అంశం బాప్తిజం అనగానేమి. బాప్తిజము అనే పదము బాప్తిజో అను గ్రీకు పదము నుండి వచ్చినది. To immerse in the water, నీటిలో ముంచుట, పాతిపెట్టుట, సమాధి చేయుట అని అర్థము. కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 12వ వచనాన్ని ఒక్కసారి మనం బైబిల్ ఇప్పి చదవండి. కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 12వ వచనము.
మరియు ఆయన యందు మీరును సంపూర్ణులై ఉన్నారు.
మరియు
ఆయన సమస్త ప్రధానులకు అధికారులకును శిరస్సై ఉన్నాడు.
13.
11.
13.
మీరును క్రీస్తు సున్నతి యందు శరీరేచ్ఛలతో కూడిన స్వభావమును విసర్జించి ఆయన యందు చేతులతో చేయబడని సున్నతి పొందితిరి.
మనము క్రీస్తు కూడా, క్రీస్తు ప్రభు ఏ విధంగానైతే మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడో, మనం కూడా అదే విధంగా మన పాపాలలో ఒప్పుకొని నీటిలో సమాధి చేయబడి తిరిగి లేచటానికి గుర్తుగా మనము బాప్తిసం తీసుకుంటున్నాము. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 3 నుండి 6 వచనాలు. పౌలు గారు రోమా సంఘానికి రాస్తూ 6వ అధ్యాయము 3వ వచనము నుండి 6వ వచనం వరకు.
క్రీస్తు యేసులోనికి బాప్తిస్మము పొందిన మనమందరము ఆయన మరణములోనికి బాప్తిస్మము పొందితిమని మీరెరుగరా? కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఎలాగూ లేపబడెనో అలాగే మనమును నూతన జీవము పొందిన వారమై నడుచుకున్నట్లు మనము బాప్తిస్మము వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతిపెట్టబడితిమి. మరియు ఆయన మరణము యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యము గలవారమైన ఎడల ఆయన పునరుద్ధానము యొక్క సాదృశ్యమందును ఆయనతో ఐక్యము గలవారమై ఉందుము. ఏమనగా
చాలు చాలు. ఏ విధంగానైతే యేసు ప్రభు మరణించి సమాధి చేయబడి తిరిగి మూడవ దినాన్న లేపబడెను అనే విషయాన్ని మనం చూశాం. ఇది పునరుత్థానం యొక్క సాదృశ్యం. అదేవిధంగా క్రైస్తవులుగా మారాలి అంటే మారు మనసు పొంది యేసు ప్రభు యొక్క వాక్యం తర్వాత మనము మన పాపాలని ఒప్పుకొని మారు మనసు పొంది మనం నీటిలో ఏ విధంగానైతే సమాధి చేసే వ్యక్తిని పండబెట్టి మరి సమాధి చేసే వ్యక్తి పూర్తిగా సమాధిలో పండుగ పెడతామో అదేవిధంగా మనము నీటిలో పండబెట్టి తిరిగి లేపటం, దానికి సాదృశ్యమైనదే బాప్తిజం అని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉన్నది. అయితే ప్రతి క్రైస్తవుడు కూడా ప్రభువును నమ్మిన తర్వాత నీటిలో మరి మన పాపాలన్నీ ఒప్పుకొని పశ్చాత్తాపడి మరి నీటిలో పండబెట్టి లేపడుతున్నాడు. ఇది యేసుక్రీస్తు యొక్క పునరుత్థానం యొక్క సాదృశ్యం. మనం ఏ విధంగానైతే మరి యేసు ప్రభు సరిగ్గా తిరిగి లేచాడో అదేవిధంగా మనం కూడా ఆయన యొక్క మరణం పాలు పొందుటకు ఇది సాదృశ్యమై ఉన్నదని గమనించాలి. ఇంకొక వచనం ప్రకటన గ్రంథము 20 అధ్యాయము 5వ వచనము. ప్రకటన 20 అధ్యాయము 5వ వచనము.
ఆ 1000 సంవత్సరములు గడుచు వరకు కడమ మృతులు బ్రతుకలేదు. ఇదియే మొదటి పునరుద్ధానము.
అయితే క్రైస్తవుడుగా మనము 2 సార్లు మరణించాలి. మొట్టమొదటిసారిగా ఎప్పుడైతే యేసుక్రీస్తు యొక్క వాక్యాన్ని మనం మనసు మార్చుకుంటామో అది మనము పునరుత్థానం యొక్క సాదృశ్యంగా నీటిలో మరి మునిగి మరి పరడబెట్టి తిరిగి లేపుతాం. ఇది మొదటి పునరుత్థానం అని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే యోహాను సువార్త 3వ అధ్యాయము 3 నుండి 5 వరకు. యోహాను సువార్త 3వ అధ్యాయము 3 నుండి 5 వచనాలు.
అందుకు యేసు అతనితో, ఒకడు కొత్తగా జన్మిస్తేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను.
యేసు ప్రభు చెప్తున్నారు. ఒకడు నికోదేము వచ్చి యేసు ప్రభు అడుగుతున్నమాట. యేసు కొత్తగా జన్మించడం ఏంటంటే ఒకడు కొత్తగా జన్మించితేనే కానీ దేవుని రాజ్యము చవి చూడడని నీతో నిశ్చయంగా చెప్తున్నాను అన్నప్పుడు కొత్తగా జన్మించడం ఏంటంటే ఎప్పుడైతే మన పాపాలన్నీ కూడా ప్రభువునందు ఒప్పుకొని మనము నూతనముగా జన్మించుట అనే అర్థము. అపోస్తల కార్యాలు 2వ అధ్యాయము 38వ వచనము. అపోస్తల కార్యములు 2వ అధ్యాయం 38వ వచనము.
త్వర త్వరగా.
పేతురు, మీరు మారు మనస్సు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతి వాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరమును పొందుదురు.
ఎప్పుడైతే యేసుక్రీస్తు నామములో మన పాపాలు ఒప్పుకుంటామో, మారు మనసు పొంది మనం పాప క్షమాపణ. రెండవది ఏంటంటే ఈ బాప్తిజంలో మనకి పరిశుద్ధాత్మని దేవుడు మనకు వరంగా ఇస్తూ ఉన్నాడు. మార్కు సువార్త 16వ అధ్యాయము 16వ వచనము, నమ్మి బాప్తిజం పొందినవాడు రక్షించబడును. యేసు క్రీస్తు ప్రభువని నమ్మితే బాప్తిజం తీసుకుంటేనే మనం రక్షించబడతామని రాయబడి ఉన్నది. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 9వ వచనంలో యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయన లేపినని నీ హృదయం నందు విశ్వసించినయెడల నీవు రక్షించబడదువు. ఎప్పుడైతే మనము యేసుక్రీస్తుని ప్రభువని మనము నోటితో ఒప్పుకోవాలి, మన హృదయంలో విశ్వసించాలి. మూడవదిగా ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 10వ వచనము.
ప్రకటన.
ముఖ్యంగా క్రైస్తవుడికి ఉండవలసిన లక్షణాలు విశ్వాసము, ప్రార్థన,
ఇదిగో
బాప్తిజము, అంతం వరకు సహించాలి. ప్రతి క్రైస్తవుడు కూడా బాప్తిజం పొందిన తర్వాత ఎన్నో శ్రమలు కష్టాలు వస్తాయి. అంతం వరకు అంటే మనం మరణం వరకు కూడా సహించి క్రీస్తు ప్రభువునందు నమ్మకంగా ఉంటేనే మనం రక్షించబడతాము. క్రైస్తవుడికి ఉండవలసింది ఏంటంటే విశ్వాసము, ప్రార్థన, పాప క్షమాపణ, దేవుని రాజ్యములో ప్రవేశించుట, పరిశుద్ధాత్మ వరము, తర్వాత రక్షణ. ఈ వరాలు మనకు కావాలి అంటే యేసుక్రీస్తు ప్రభువుని నీతో ఒప్పుకున్న యెడల నీ యొక్క పాపాలు క్షమించబడతాయని, తర్వాత దేవుని రాజ్యంలో ప్రవేశించడము, నాలుగవదిగా పరిశుద్ధాత్మని దేవుడు మనకు వరంగా ఇస్తున్నాడు, ఐదవది రక్షణ. ఈ ఐదు మనకు కావాలి అనుకుంటే కనుక యేసుక్రీస్తు ప్రభువుని ఒప్పుకోవాలి అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. ఇంకా మనము ముందుకు వెళ్ళగలిగితే రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 13వ వచనములో, రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 13వ వచనము,
ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయు వాడెవడో వాడు రక్షింపబడును.
ప్రభువు నామమున ప్రార్థన చేయువాడు ఎవడో వాడు రక్షించబడును అని ఇక్కడ రాయబడి ఉన్నది. మొట్టమొదటిగా యేసు ప్రభువు అని ఒప్పుకోవాలి. రెండవది యేసు క్రీస్తు నామములోనే తండ్రి అయిన దేవునికి మనం ప్రార్థన చేయాలి అని ఇక్కడ రాయబడి ఉన్నది. కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 17వ వచనము.
కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 17వ వచనంలో, మాట చేత గాని క్రియ చేత గాని మీరేమి చేసినను ప్రభువైన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
క్రియ చేత గాని కృతజ్ఞత
మనం మాటతో కానీ క్రియలతో కానీ ఏది చేసినా కూడా మనం యేసుక్రీస్తు ద్వారానే తండ్రికి ప్రార్థన చేయాలి అని ఇక్కడ రాయబడి ఉన్నది.
చెల్లించుచు సమస్తమును ఆయన పేరిట చేయుడి.
సమస్తమును మనం ఏది చేసినా కూడా యేసుక్రీస్తు నామమున తండ్రికి ప్రార్థన చేయాలి. మనం పరలోకానికి వెళ్ళాలి అంటే యేసు ప్రభు చెప్పినట్టుగా మరి ఆయనే మార్గం కనుక యేసు మార్గంలోనే మనం ప్రయాణం చేయాలి అని రాయబడి ఉన్నది. మార్కు సువార్త 16వ అధ్యాయము 16వ వచనంలో బాప్తిసం పొందినవాడు రక్షించబడును అని రాయబడి ఉన్నది. మత్తయి సువార్త 24:13లో కూడా అంతవరకు కూడా సహించిన వాడు ఎవడు వాడు రక్షించబడును. అంటే యేసు క్రీస్తు ప్రభు యొక్క మాటలు విన్న తర్వాత మన హృదయంలో మారు మనసు పొంది యేసు క్రీస్తు ప్రభువని, ఆయనే లోక రక్షకుడు అని, దైవ కుమారుడు అని మన హృదయంలో విశ్వసించాలి, నమ్మాలి. యేసుక్రీస్తు వారి యొక్క పుణ్యనామములోనే మనం తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేయాలి అని ఇక్కడ రాయబడి ఉన్నది. అపోస్తల కార్యాలు 14వ అధ్యాయము 22వ వచనాన్ని ఒక్కసారి మీరు చూడండి.
14.
అపోస్తల కార్యాలు 14:22.
శిష్యుల మనస్సులను దృఢపరచి విశ్వాసమందు నిలకడగా ఉండవలెననియు అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యములో ప్రవేశింపవలననియు వారిని హెచ్చరించిరి.
క్రీస్తు ప్రభువునందు మిక్కిలి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, అనేక శ్రమలు అనుభవించి ఈ మనము చీకటిలో నుండి వెలుగులోనికి, సాతాను రాజ్యములో నుండి క్రీస్తు యొక్క రాజ్యానికి రావాలి అంటే ఈ లోకములో అనేక శ్రమలు అనుభవించాలి. అనుభవించే మనము ఈ రాజ్యంలోనికి ప్రవేశిస్తున్నాం. క్రీస్తు రాజ్యంలోనికి ప్రవేశించినటువంటి ప్రతి క్రైస్తవుడు కూడా అంతం వరకు కూడా యేసు క్రీస్తు ప్రభువని మన నోటితో ఒప్పుకోవాలి. ఆయన నామాన్ని తండ్రికి ప్రార్థన చేయాలని ఉన్నది. మనం ఈ లోకంలో జీవిస్తుండగా అనేకమైనటువంటి శ్రమలు, కన్నీళ్లు ఎన్నో వస్తాయి తండ్రి. అన్నింటినీ కూడా మనం సహించి మన యొక్క శిలువని ఎత్తుకొని మనం అనుదినము క్రీస్తు ప్రభువుని వెంబడించాలి తప్ప మధ్యలో ఎప్పుడైనా మనం క్రీస్తు ప్రభువుని కనుక తిరస్కరించి దూరం వెళ్ళినట్టయితే మన రక్షణలో ఉండం. కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా కూడా యేసు క్రీస్తు వారి యొక్క మరి రాజ్యం ఉండాలి అంటే ఆయన్ని ప్రభు అని ఒప్పుకోవాలి. ఆయన నామంలోనే తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేయాలని రాయబడి ఉన్నది. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే అపోస్తల కార్యాలు 8వ అధ్యాయము 26 నుండి 39 వరకు ఒకసారి మనం చూద్దాం. బాప్తిజం అనేది ఎప్పుడు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనేది చాలా ముఖ్యమైన విషయం. ఈరోజు అనేక మంది బాప్తిజాన్ని ఈస్టర్ రోజే తీసుకోవాలని కొంతమంది, క్రిస్మస్ రోజు తీసుకోవాలని కొంతమంది. మరి బైబిల్లో ఎక్కడైనా బాప్తిజం ఎప్పుడు తీసుకోవాలి అనే విషయాన్ని ఒక్కసారి మనం పరిశీలిద్దాం.
ప్రభువు దూత, నీవు లేచి దక్షిణముగా వెళ్ళి యెరూషలేము నుండి గాజాకు పోవు అరణ్య మార్గమును కలుసుకొనిమ్మని ఫిలిప్పుతో చెప్పగా అతడు లేచి వెళ్ళెను. అప్పుడు ఐతియోపియుల రాణి అయిన కెందాకే కింద మంత్రి అయిన ఆమె యొక్క ధనాగారమంతటి మీదనున్న ఐతియూపియుడైన నపుంసకుడు ఆరాధించుటకు యెరూషలేమునకు వచ్చియుండెను. అతడు తిరిగి వెళ్ళుచు తన రథము మీద కూర్చుండి ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుచుండెను. అప్పుడు ఆత్మ ఫిలిప్పుతో, నీవు ఆ రథము దగ్గరకు పోయి దానిని కలుసుకోమని చెప్పెను. ఫిలిప్పు దగ్గరకు పరిగెత్తుకొని పోయి అతడు ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుచుండగా విని, నీవు చదువునది గ్రహించుచున్నావా అని అడుగగా, అతడు ఎవడైనను నాకు త్రోవ చూపకుంటే ఎలాగూ గ్రహింపగలడని చెప్పి రథమెక్కి తనతో కూర్చుండమని ఫిలిప్పును వేడుకొనెను. అతడు లేఖనమందు చదువుచున్న భాగమేదనగా, ఆయన గొర్రెవలే వధకు తేబడెను, బొచ్చు కత్తరించువాని ఎదుట గొర్రెపిల్ల ఎలాగు మౌనముగా ఉండునో అలాగే ఆయన నోరు తెరవకుండునెను. ఆయన దీనత్వమును బట్టి ఆయనకు న్యాయ విమర్శ దొరకకపోయెను. ఆయన సంతానమును ఎవరు వివరింతురు? ఆయన జీవము భూమి మీద నుండి తీసివేయబడినది.
క్రీస్తు ప్రభువునందు మిక్కిలి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, కందాక్రి అనే ఒక రాణి, ఒక దేశానికి రాణి, ఆమె దగ్గర పనిచేస్తున్నటువంటి నపుంసకుడు అనే వ్యక్తి యెరూషలేము దేవాలయానికి రథం మీద దేవాలయానికి వెళ్ళి వస్తే సమయంలో రథం ఎక్కి రథం మీద మరి ఆయన బైబిల్ చదువుతూ ఉన్నాడు. యెషయా గ్రంథం చదువుతున్నప్పుడు ఫిలిప్పు పరిశుద్ధాత్మ ప్రేరణతో రథం దగ్గరికి వెళ్ళి, మరి నువ్వు చదువుతుంది నీకు అర్థమవుతుందా అని నపుంసకుని అడిగినప్పుడు నపుంసకుడు ఏం చెప్తాడంటే, ఒకడు అర్థము చెప్పువాడు లేని ఎడల నాకు ఎట్లు అర్థమైంది అన్నప్పుడు ఫిలిప్పు రథమెక్కి మరి ఆ యెషయా గ్రంథాన్ని చదివి దాని యొక్క భావాన్ని నపుంసకుడు చెప్పినప్పుడు కొంత దూరం పోయిన తర్వాత రథం మీద మరి రోడ్డు పక్కన నీళ్లు ఉంటాయి.
వారు త్రోవలో వెళ్ళుచుండగా నీళ్లున్న యొక్క చోటికి వచ్చినప్పుడు నపుంసకుడు, ఇదిగో నీళ్లు, నాకు బాప్తిస్మమిచ్చుటకు ఆటంకమేమని అడిగి రథము నిలుపమని ఆజ్ఞాపించెను.
రథము నిలపమని ఏమన్నాడు? రథము నిలపమని అడిగాడు. ఎందుకంటే నీళ్లు అని కనిపించాయి రోడ్డు పక్కన. రథము నిలిపిన తర్వాత ఫిలిప్పు, ఇప్పుడు నాకు బాప్తిసం ఇవ్వటానికి నీకేమైనా ఆటంకమా అని అడిగాడు అనమాట. వెంటనే ఫిలిప్పు మరి వెంటనే నపుంసకుడికి బాప్తిసం ఇచ్చాడు. ఆ సమయం అనేది మధ్యాహ్న సమయము. అయితే ఇంకొక విషయాన్ని మీకు క్లుప్తంగా చెప్తాను. అపోస్తుల కార్యాలు 16వ అధ్యాయము 22 నుండి కొన్ని వచనాలని మనం చదువుకుందాం.
16.
22 నుండి.
అప్పుడు జన సమూహము వారి మీదికి దమ్మిగా వచ్చెను. న్యాయాధిపతులను వారి వస్త్రములు లాగివేసి వారిని బెత్తములతో కొట్టవలెనని ఆజ్ఞాపించిరి. వారు చాలా దెబ్బలు కొట్టి వారిని చెరసాలలో వేసి భద్రముగా కనిపెట్టవలెనని చెరసాల నాయకుని ఆజ్ఞాపించిరి. అతడు అట్టి ఆజ్ఞను పొంది వారిని లోపల చెరసాలలోనికి త్రోసి వారి కాళ్లకు బండ వేసి బిగించెను. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదరెను. వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధకములు ఊడెను. అంతలో చెరసాల నాయకుడు మేలుకొని చెరసాల తలుపులన్నీ తెరచియుండుట చూచి ఖైదీలు పారిపోయిరనుకొని కత్తి దూసి తన్ను తాను చంపుకొనబోయెను. అప్పుడు పౌలు, నీవు ఏమి హానియు చేసుకొనవద్దు, మేమందరము ఇక్కడనే ఉన్నామని బిగ్గరగా చెప్పెను. అతడు దీపము తెమ్మని చెప్పి లోపలికి వచ్చి వణుకుచు పౌలుకును సీలకును సాగిలపడి వారిని వెలుపలికి తీసుకువచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెననెను. అందుకు వారు, ప్రభు అయిన యేసు నందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పి అతనికిని అతని ఇంటనున్న వారి అందరికీ దేవుని వాక్యము బోధించిరి. ఆ రాత్రి ఆ గడియలోనే అతడు వారిని తీసుకొని వచ్చి వారి గాయములు కడిగెను.
వెంటనే అతడును అతని ఇంటి వారందరూ బాప్తిస్మము పొందిరి.
క్రీస్తు ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, పౌలు సిలాయి ఇద్దరిని కూడా జైల్లో వేసినప్పుడు ఒకరోజు ఏం జరిగింది అంటే, మరి పెద్ద భూకంపం రావటము, అందరు కూడా పారిపోయారు అని జైల్లో నుంచి జైలు యొక్క అధికారి కత్తోటి తను తను పొడుచుకోపోవడం చూస్తూ ఉన్నాం. అప్పుడు పౌలు గారు ఏమన్నారంటే, అయ్యలారా, మేము ఎక్కడికి పోలేదు, అందరం ఇక్కడే ఉన్నాము, నువ్వు కత్తితో పొడుచుకోవద్దు అని చెప్పిన తర్వాత మరి పౌలు శిలాయు ఆ రాత్రి దీపము తెప్పించుకొని వాక్యాన్ని పౌలు శిలాయి వాళ్ళకి బోధించిన తర్వాత ఆ రాత్రి సమయంలోనే ఆ వారి ఇంటి వారందరూ కూడా దేవుని యొక్క వాక్యాన్ని విశ్వసించిన తర్వాత అందరూ కూడా బాప్తిజం పొందినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. క్రీస్తు ప్రభువునందు ప్రియమైనటువంటి పిల్లలారా, మనము సమయము లేదు. ఎప్పుడైతే ఎవరైనా బాప్తిజము కావాలని యేసు ప్రభు వాక్యం విన్న తర్వాత మారు మనసు పొంది బాప్తిజము కావాలి అని అడిగినప్పుడు వెంటనే ఇవ్వాలి అని సమయానికి ఇవ్వలేదు. మధ్యాహ్న సమయమున ఒక నపుంసకుడు తీసుకున్నాడు. తర్వాత జైల్లో ఉన్నటువంటి జైలు అధికారి కూడా రాత్రి ఎందే బాప్తిజం తీసుకున్నట్టుగా చూస్తున్నాం. మరి జైలు అధికారి యొక్క కుటుంబం అంతా కూడా ఎప్పుడైతే యేసు ప్రభు యొక్క వాక్యాలను మాటలు విన్నారో ఎంపటే వాళ్ళు బాప్తిజం అయినప్పుడు పౌలు శిలాయి వాళ్ళకి బాప్తిజం మనం చూస్తూ ఉన్నాం. క్రీస్తు ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, ఇంకా మనం ఏంటంటే ఎప్పుడైనా ఎవరైనా దేవుని ఎరగని వాళ్ళు యేసుక్రీస్తుని యొక్క మాటలు విన్న తర్వాత వాళ్ళ మనసును మార్చుకొని పాపాలు ఒప్పుకొని అడిగినట్లయితే వెంటనే బాప్తిజం ఇవ్వాలని, సమయానికి ప్రాధాన్యత లేదని ముఖ్యంగా మీరు గ్రహించాలి. కానీ సంఘాల్లో మనం చూస్తూ ఉన్నాం, మరి ఆ విధంగా కాకుండా ఈస్టర్కు లేకపోతే డిసెంబర్ 25 మరి క్రీస్తు జన్మదినాలను ఇస్తున్నాం. అది సరైనటువంటిది కాదు. వాక్యానుసారమైన బాప్తిజము ఎప్పుడైనా ఒక వ్యక్తి ప్రభు యొక్క వాక్యం విన్న తర్వాత మనసు మార్చుకొని మరి యేసుక్రీస్తు ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించిన వెంటనే మనం బాప్తిజం ఇవ్వాలి అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే అసలు బాప్తిజం అనేది ఎక్కడ ఇవ్వాలి అనే అనేక మంది అనేక విధాలుగా మనం చూస్తూ ఉన్నాం. బాప్తిజం అనేది కొంతమంది చిన్న పిల్లలకి బాప్తిజం ఇస్తున్నారు, దాన్ని చిలకరింపు బాప్తిజం అన్నారు. కొంతమంది అయితే ఒక జెండాని బాది దాని చుట్టూ తిరగటం, ఇది ఒక రకమైన బాప్తిజము. అయితే బాప్తిజము ఎన్ని ఉన్నాయని బైబిల్ అడిగితే బైబిల్ నందు బాప్తిజం ఒక్కటే అని రాయబడి ఉన్నది. బాప్తిజము ఎక్కడ తీసుకోవాలి అని మనం అడిగితే యోహాను సువార్త 3వ అధ్యాయము 22, 23 వచనాలని ఒక్కసారి మనము చదువుదాం.
యోహాను సువార్త 3వ అధ్యాయము 22 నుండి 23 వచనాలు.
అటు తర్వాత యేసు తన శిష్యులతో కూడా యూదయా దేశమునకు వచ్చి అక్కడ వారితో కాలము గడుపుచు బాప్తిస్మమిచ్చుచు ఉండెను. సలేము దగ్గర నున్న ఐనోనను స్థలమున నీళ్లు విస్తారముగా ఉండెను గనుక యోహాను కూడా అక్కడ బాప్తిస్మమిచ్చుచు ఉండెను. జనులు వచ్చి బాప్తిస్మము పొందిరి.
అయితే అయినను యూదయ ప్రాంతంలో ఉన్నటువంటి యోర్దాను నదిలో నీళ్లు విస్తారంగా ఉన్నాయి కనుక ఆ యోర్దాను నదిలో యోహాను గారు అప్పటికే అనేక మందికి బాప్తిజం ఇస్తున్నట్టు చూసాం మనం. యేసు ప్రభు కూడా గలిలయ ప్రాంతం నుండి యోర్దాను వరకు వచ్చి, ఎందుకంటే అక్కడ నీళ్లు విస్తారంగా ఉన్నవి అన్నారు. ఎందుకంటే మనిషి మునిగేంత నీళ్లు ఉండాలి, నీళ్లు విస్తారంగా ఉండాలి అని ఇక్కడ రాయబడి ఉన్నది. కానీ అనేక మంది ఈ విధంగా కాకుండా చిలకరింపు అంటే ఏదో ఒక గ్లాసులో నీళ్ళు తీసుకొని చల్లటము చూస్తున్నాం. అది సరైన బాప్తిజం కాదని, నీళ్లు విస్తారంగా ఉండాలి అని మరి యేసు ప్రభు కూడా గలిలయ ప్రాంతం నుండి యోర్దాను నది వచ్చి బాప్తిజం యోహాను దగ్గర బాప్తిజం మనం చూస్తున్నాం. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే మత్తయి సువార్త 3వ అధ్యాయము 13 నుండి 17 వచనాలు. మత్తయి సువార్త 3వ అధ్యాయము.
ఆ సమయమున యోహాను చేత బాప్తిస్మము పొందుటకు యేసు గలిలయ నుండి యోర్దాను దగ్గర నున్న అతని యొద్దకు వచ్చెను. అందుకు యోహాను, నేను నీ చేత బాప్తిస్మము పొందవలసిన వాడునై ఉండగా నీవు నా యొద్దకు వచ్చుచున్నావా అని ఆయనను నివారింపజూసెను. గాని యేసు, ఇప్పటికి కానిమ్ము, నీతి యావత్తు ఇలాగున నెరవేర్చుట మనకు తగి ఉన్నదని అతనికి ఉత్తరమిచ్చెను గనుక అతడలాగు కానిచ్చెను.
అయితే యేసు ప్రభు గలిలయ ప్రాంతం నుండి యోర్దాను నదికి వచ్చి బాప్తిజం ఇచ్చు యోహాను దగ్గర బాప్తిజం పొందినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే యేసు ప్రభువుని మరి యోహాను గారు నివారించుతున్నట్టుగా మనం చూస్తున్నాం. ప్రభువా, నీ చేత బాప్తిజం పొందవలసిన నేను నీకు ఇవ్వటం సరైనని అన్నప్పుడు మరి ఈ విధంగా కానిము అని యేసు ప్రభు చెప్పటం చూస్తున్నాం. తర్వాత యోహాను గారు మరి యేసు ప్రభుకి బాప్తిజం మనం చూస్తూ ఉన్నాం. బాప్తిజం అనేది నీళ్లు విస్తారంగా ఉన్న దగ్గర నీళ్లు ఇవ్వాలి. ఎందుకంటే ఒక మనిషిని చనిపోతే ఏ విధంగానైతే సంపూర్ణంగా పూడ్చి పెడతామో అదే విధంగా నీటిలో మనము ఒక వ్యక్తిని పూర్తిగా పండబెట్టాలి. పండబెట్టి మనం తిరిగి పైకి లేపాలి. దీనికి ఇది సాదృశ్యంగా, అంటే మనము మరణించి తిరిగి లేచామని సాదృశ్యంగా మనము బాప్తిజం పొందుతున్నాం. ఇంకోటి ఏంటి అంటే ఎవడైనా మారు మనసు పొందిన తర్వాత ఏ వ్యక్తి అయినా కానీ వచ్చి అడిగినప్పుడు వెంటనే ఆయనకి దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించి మరి మనము బాప్తిజం ఇవ్వాలి. అతను అడిగినప్పుడు బాప్తిజం ఇవ్వాలని ప్రాంతానికి కానీ మరి దేనికి కూడా అది అక్కడ వీల్లేదు. మరి రాత్రి యందు తీసుకున్నారు ఒక దగ్గర చూస్తే మనము మధ్యాహ్న సమయంలో తీసుకున్నారు. సమయం అనేది ఇవ్వలేదు కనుక మరి మనం ఈ బాప్తిజంలో తండ్రి అయిన దేవుడు మనకి పాప క్షమాపణ, దేవుని రాజ్యంలో ప్రవేశించుట, పరిశుద్ధాత్మని మనకు దేవుడు వరంగా ఇస్తున్నాడు. మన తర్వాత రక్షణ, ఈ వరాలు కావాలి అనుకుంటే తప్పక బాప్తిజం తీసుకోవాలి. ఎప్పుడైతే మనం బాప్తిజం తీసుకున్నామో పరిశుద్ధాత్మ దేవుడు ఎవరిని గద్దింపగా మరి మనకు బాప్తిజం ఇచ్చినప్పుడు బాప్తిజంలో మనకి పరిశుద్ధాత్మని మనకు వరంగా ఇస్తున్నాడు కనుక మనలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మని నిర్లక్ష్యము చేయక పరిశుద్ధాత్మ ప్రేరణ ప్రకారం మన జీవితాల్ని గడిపి మన వాక్య ప్రకారంగా మనం జీవించినట్లయితే మనకు దేవుని రాజ్యంలో ప్రవేశిస్తామని దేవుని వాక్యం మనకు ఎంతో వివరంగా మనకు సెలవిస్తూ ఉన్నది. అదే బాప్తిజం అవసరమా అంటే సాతాను రాజ్యంలో నుంచి దేవుని రాజ్యంలోకి వస్తున్నాము అంటే దానికి గుర్తుగా మనము ఏ విధంగా అయితే చనిపోయి తిరిగి లేస్తున్నామో దానికి సాదృశ్యమైనదే బాప్తిజం కనుక బాప్తిజం అనేది పరలోక రాజ్యానికి లో ప్రవేశించడానికి ఇది అర్హత అయి ఉన్నది కనుక ప్రతి ఒక్క వ్యక్తి మారు మనసు పాపక్షమాపణ పొందిన తర్వాత బాప్తిజం తీసుకోవాలని మనవి చేస్తూ ఈ కొద్ది వాక్యాలు దేవుడు మీ నికిలో దీవించునుగాక. ఆమేన్.
ఆమేన్.
పరిశుద్ధమైన మా పరమ తండ్రి, ఇంతవరకు కూడా మీ యొక్క మాటల్ని కూలంకుషంగా కొన్ని మాటలు మీ పిల్లలకు చెప్పాను తండ్రి. మరి బాప్తిజం అనేది ఎప్పుడు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, అసలు బాప్తిజం అంటే ఏంటో వివరాలు చెప్పాను తండ్రి. పిల్లలు జాగ్రత్తగా విన్నారు అని మరి విన్న వాక్యం ప్రకారంగా మరి మేము జీవించడానికి కృప చేయించండి, చూపించమని మా అందరికీ ప్రభువు మీ ప్రియకుమారుడైన యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్.
ఆమేన్.